వారసత్వం అంటే తాత తండ్రుల ఆస్తులు పంచుకోవడం కాదని, వారి ఆశయాలను ముందుకు తీసుకెళ్లడమేనని కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి చెప్పారు. శుక్రవారం కోవూరు బాలికల ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో నారా లోకేష్ జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో నెల్లూరు పార్లమెంట్ అధ్యక్షులు బీదా రవిచంద్రతో కలిసి ఎమ్మెల్యే పాల్గొన్నారు. నారా లోకేష్ జన్మదినాన్ని పురస్కరించుకుని విపిఆర్ ఫౌండేషన్ ద్వారా మొత్తం 246 సైకిళ్లను 89 మంది విద్యార్థినులకు అందజేశారు.
ఎవరి సైకిల్ దగ్గర వాళ్ళే ఉండాలా?
హెచ్ఎం గారిని, అదేవిధంగా జేబీఆర్ ఉన్నత పాఠశాల హెచ్ఎం గారిని, గుమ్మలదిబ్బకు సంబంధించినటువంటి స్కూల్ హెచ్ఎం మద్దూరు మల్లికార్జునరావు గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. కోవూరు మండల తహసీల్దార్ గారిని వేదిక అలంకరించవలసిందిగా కోరుతున్నాం. అదేవిధంగా ఎస్సీసీ కోరుతున్నాం. కోవూరు గ్రామ సర్పంచ్ ఏకగ్ర విజయ్ గారిని, ఎంపీపీ పార్వతమ్మ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. నియోజకవర్గంలోని 5 మండలాల అధ్యక్షులందరినీ కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. అదేవిధంగా ప్రధాన కార్యదర్శిని కూడా వేదిక అలంకరించవలసిందిగా కోరుతున్నాం. పెన్నా డెల్టా చైర్మన్ రెడ్డి రాజగోపాల్ రెడ్డి గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతూ ఉన్నాం.
అలాగే నేను ఎప్పుడు చెప్తుంటాను, వారసత్వం అంటే తండ్రి తాత ఆస్తులు తీసుకోవడం కాదు, వాళ్ళ ఆశయాల్ని ముందుకు తీసుకెళ్లడం, ఆశాజ్యోతిగా నిలవడం అని చెప్పి తాత ఎన్టీఆర్ గారి క్రమశిక్షణ, తండ్రి చంద్రబాబు నాయుడు గారి రాజనీతి రెండు కలగలుపుకొని మన రాష్ట్రం కోసం పాటు పడుతున్న ఒక ధృవతార మన యువ నాయకుడు లోకేష్ బాబు గారు అని చెప్పి మీకు అందరికీ మరోసారి తెలియజేసుకుంటూ, ఈరోజు ఈ కార్యక్రమం ఇక్కడ మనం 226తోనే మొదలు పెట్టాం. రాబోయే రోజుల్లో తప్పకుండా కోవూరు నియోజకవర్గంలో ఉన్న 9, 10, 8, 9 క్లాసులు చదివే ప్రతి ఒక్కరికి కూడా ఈ సైకిల్ విపిఆర్ ఫౌండేషన్ ద్వారా అందిస్తామని చెప్పి కూడా మేము తెలియజేసుకుంటున్నాం. అలాగే స్కూల్స్ భవిష్యత్తులో వీళ్ళకి తప్పకుండా అండగా ఉంటాం. ఈ పిల్లలు ఎక్కడా కష్టపడకుండా చూసుకుంటామని చెప్పి కూడా మరోసారి ఈ వేదిక మీద నుంచి నేను మీకు అందరికీ కూడా మాటిస్తున్నాను. అలాగే ఇందాక మేడం అడిగారు ఇక్కడ డ్యూయల్ బెంచెస్ అని. ఇంతకు ముందు నేను ఇక్కడికి వచ్చినప్పుడు మీరు చెప్పున్నారు, నేను అది వేరే వాళ్ళకి కూడా చెప్పాను, వాళ్ళు సిఎస్ఆర్ ఫండ్స్ తరఫున ఇస్తామని చెప్పారు. కాకపోతే మేబీ 2-3 నెలల్లో అది కూడా పూర్తవుతుందని చెప్పి నేను మీకు అందరికీ తెలియజేసుకుంటున్నాను. అలాగే ప్రతి ఒక్కరికి ఒక చిన్న విన్నపం, మా వాళ్ళందరూ 7th class నుంచి సైకిల్స్ ఇమ్మని చెప్పి అడిగారు. కానీ నాకు 7th class 6th class పిల్లలకి సైకిల్ ఇచ్చి వాళ్ళ సైకిల్ తెలియకుండా ఊహ రాకుండా సైకిల్ దొక్కడం అనేది నాకు ఇష్టం లేదు. అందుకనే మా కాన్స్టిట్యున్సీలోనే ఒక దుర్ఘటన కూడా జరిగింది. దాన్ని మనసులో పెట్టుకొని నేను 8వ క్లాసు 9వ క్లాస్ పిల్లలైతే వాళ్ళకి కొంచెం మెచ్యూరిటీ ఉంటది, వాళ్ళు జాగ్రత్తగా ఉండగలరని చెప్పి నేను మీకు ఈ సైకిల్ బహుమానం ఇచ్చాను. కానీ మీరందరూ కూడా జాగ్రత్తగా స్కూల్స్ వెళ్ళి జాగ్రత్తగా స్కూల్కి రావాలని చెప్పి మీ అందరినీ కూడా నేను కోరుకుంటాను. సైకిల్ ఉందని ఫాస్ట్ గా వెళ్ళిపోకూడదు, చాలా జాగ్రత్తగా కూడా వెళ్ళాలి. సో ఈ రోజు మరోసారి మనం అందరము హ్యాపీ బర్త్డే టు లోకేష్ అన్న అని చెప్పి అందరూ ఒకసారి చెప్పండి. Thank you.